Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళరా, మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు ధ్యాన సభ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం ద్వితీయోపదేశ కాండం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేను మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు. దయచేసి బైబిల్ ఉంటే తెరవండి, కలిసి మనము మొదటి రెండు వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞల అన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద నున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశమేమనగా విధేయత చూపిన వారి ఎడల దీవెనలు, ఆ blessings of those who obey అనే అంశాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే దేవుడు వారికి దీవెనలు, శాపాలు, దీవెనలు ఆ గెరిజిం కొండపై నుంచి, శాపాలు ఏబేలు కొండపై నుంచి ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతాం. దీవెనలకు పేరు పెట్టడానికి ముందు మోషే దీవెనల యొక్క అవసరాలు మరియు లక్షణాల గురించి మాట్లాడాడు. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినడము మరియు దానిని పాటించడము వలన కలిగే దీవెనలు గురించి చెప్పాడు. దీవెనల యొక్క మొదటి లక్షణం ఏమిటనగా దేవుని నిబంధనకు నమ్మకంగా ఉండటం వలన వచ్చే దీవెనలు అన్నీ కూడా మనం చూడగలుగుతున్నాము. దీవెనలు దేవుని నుండి మాత్రమే వస్తాయి. కనానీయులు వంటి పరదేశులు అనేక మంది పిల్లలను కలిగి ఉండడము, సమృద్ధి మరియు శ్రేయస్సు మరియు యుద్ధములో విజయము మొదలైన మంచి విషయాలు బయలు వంటి విగ్రహాల నుండి వచ్చాయని నమ్ముతారు. అయితే వారు పొరపడ్డారు. అందువలన మోషే తన దీవెనలు ప్రకటన ముగించేటప్పుడు ఇతర దేవతలను అనుసరించవద్దని ఇశ్రాయేలీయులను మోషే ఆజ్ఞాపించాడు కదండి. ఇతర దేవతలు, ఇతర యొక్క ఆచారాలు ఏమీ పాటించకుండా దేవుని ధర్మశాస్త్ర ప్రకారంగా నిబంధనకు లోబడి వారు జీవించినప్పుడు వారికి దీవెనలు ఉంటాయి అనే విషయాన్ని మోషే గుర్తు చేశాడు. ఆ విషయాన్ని మనం ఇక్కడ సారాంశంగా చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేస్తే మన దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు. దేవుడు తన ప్రజలను విధేయులుగా మారుస్తాడు. ఆయనకు లోబడి ఉండేటట్టుగా చేస్తాడు. దేవుడు ఇశ్రాయేలీలను రక్షించి వారికి కనాను దేశాన్ని ఇచ్చిన తరువాత ఆయన వారిని విడిచిపెట్టలేదు. అయితే వారికి విధేయతతో శిక్షణ ఇస్తేనే ఉన్నాడు కదండి. ఆయనకి విధేయత చూపుట ఎంత ప్రాముఖ్యతో మోషే ద్వారా తన ప్రజలకు తెలియచేశాడు. యేసు ద్వారా మనలను తన ప్రజలుగా చేసుకున్న ఆయన మరణంత మరణానంతరం కూడా వరకు విధేయత చూపించాలని, యేసు మాదిరిని మనము అనుసరించాలని, అంతవరకు కూడా మనకి విధేయత గురించి బోధిస్తూనే ఉంటాడు, దేవుడు నేర్పిస్తూనే ఉంటాడు. కనుక ఈరోజు విషయాన్ని మనం ఆలోచించాలి. మనం ఏ ఏ విషయాల్లో విధేయత గురించి శిక్షణ పొందుతున్నామో ఆలోచన చేయాలి. దేవుడు ఏ విషయాలు మనకు నేర్పిస్తున్నాడో ఆలోచన చేయాలి. వాక్యానుసారంగా మన జీవితం దేవునికి విధేయత చూపిస్తుందో లేదో కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే మనము కొత్త నిబంధనలో ఉన్నాము. ఆ నిబంధనకు అనుగుణంగా మనం విధేయత చూపిస్తున్నామా లేదా ఆలోచన చేయాలి. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేస్తున్నప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠము గురించి మనం చూడగలుగుతాం. ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు. విధేయత ఆశీర్వాదములకు ముందు ఉంటుంది. మోషే చెప్పినట్లుగా దీవెనలు విధేయతను అనుసరిస్తాయని మోషే ప్రజలతో చెప్పాడు. మరియు విధేయత కొరకు ప్రయత్నించమని వారిని ప్రోత్సహించాడు. మీరు దేవునికి విధేయత చూపకుండా కేవలము భౌతికమైన దీవెనలను కోరుకుంటే మన విశ్వాసము మూఢనమ్మకంగా భిన్నంగా లేదేమో కదండి. ఓన్లీ ఆశీర్వాదాల కోసమే నమ్మటం. ఈరోజు మనము కొన్ని ఆ పర్యాయాలు విధేయత చూపకుండా దీవెనలు కోరుకుంటున్నారా? గుర్తుంచుకోవాలి. మనం విధేయత ముందుగా చూపించాలి. ఆయనకి నమ్మకంగా ఉండాలి, ఆయనకు లోబడి ఉండాలి. అది దేవుడు కోరుకుంటున్నది. తర్వాత దీవెనలు వాటికి అవే అనుసరిస్తాయి కదండి. మనం ఒక ఆలోచన మనం ప్రశ్న వేసుకొని ఈరోజు మనము ముందుకు వెళ్దాం. దేవునికి విధేయత కలిగి ఉంటున్నామా? ఆయన వాక్యమునకు విధేయత చూపిస్తున్నామా? ఇశ్రాయేలీలకి దేవుడు పదే పదే విషయాన్ని గుర్తు చేశాడు. నేడు మనకు కూడా దేవుడు గుర్తు చేస్తున్నాడు. విధేయత అనేది క్రైస్తవ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. మనము ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి ఎంతో వందనాలు. నీ వాక్యమును బట్టి, ప్రేమను బట్టి తండ్రి, నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ అందరినీ మీ చేతికి అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించి దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.